గత 23 రోజులుగా సమ్మెలో అంగన్వాడీలకు ప్రభుత్వం నోటీసులు ఇవ్వడంపై కన్నెర్ర చేశారు. Anantapur జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున నగరానికి చేరుకుని కదం తొక్కారు. నగరంలో లలిత కళా పరిషత్ నుంచి కలెక్టరేట్ వద్ద వేల సంఖ్యలో వచ్చిన అంగన్వాడీలు ప్రదర్శన నిర్వహించారు. అనంతరం కలెక్టరేట్ ఎదుట బైఠాయించడంతో పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ పూర్తిగా స్తంభించింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. న్యాయమైన డిమాండ్లపై గత 23 రోజులుగా సమ్మె చేస్తుంటే ప్రభుత్వం పరిష్కరించకపోగా నోటీసులు ఇస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా నోటీసుల ద్వారా బెదిరిస్తామంటే తాము వెనక్కు తగ్గమన్నారు. ప్రభుత్వం దిగివచ్చి హామీలు నెరవేర్చే వరకు సమ్మె విరమించే ప్రసక్తే లేదన్నారు. తమకు వేతనాల పెంపుతో పాటు ఇతర డిమాండ్లను పరిష్కరించాల్సిందేనని స్పష్టం చేశారు. ఇప్పటికే గర్భిణీలు, చిన్నారుల సంక్షేమాన్ని ఆలోచించి ఇన్ని రోజులు సమ్మెలోకి వెళ్లలేదని, కానీ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు నెరవేర్చే ఉద్దేశం లేదని అర్థమయ్యాక మాత్రమే సమ్మెకు దిగామన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 23 రోజులుగా అంగన్వాడీ వర్కర్లు రోడ్డు మీద పన్నారు. కానీ ప్రభుత్వానికి ఏమాత్రము చలనం లేకపోగా 5వ తారీఖు లోపు అందరూ కూడా డ్యూటీలకు హాజరు కావాలి, లేని పక్షంలో శాఖాపరమైన చర్యలు తీసుకుంటామంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. అదే సందర్భంగా కలెక్టర్ గారిని కూడా అడుగుతున్నాము, మేమేమి తప్పు చేయట్లేదు, మాకెందుకు మీరు చర్యలు తీసుకుంటారు? ఏదో స్కామ్ చేసిన వాళ్ళ మీద తీసుకుంటే బాగుంటుంది. మేము చెప్పాము, మా ప్రధానమైన డిమాండ్లు, మా సమస్యలు సంవత్సరం నుంచి మార్చి నుంచి మేము సీఎం గారిని సామరస్యంగా వినతి పత్రాల ద్వారా, ధర్నాల ద్వారా అడిగాము. కానీ ప్రభుత్వం చెల్లించని పక్షంలో, విధి లేని పక్షంలో 40 సంవత్సరాల చరిత్రలో అంగన్వాడీ చేతుల్లోని విధంగా ఈ రోజు అంగన్వాడీలు సమ్మెకు దిగడం జరిగింది. ఈ రోజు మా సమస్యలు పరిష్కరించకపోగా మా ప్రధానమైన డిమాండ్ ఏదైతే ఉందో, తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు ఎక్కువ ఇవ్వాలన్న డిమాండ్ పరిష్కరించకుండా వేరే డిమాండ్లు మేము అన్ని చేశాము, ఇన్ని చేశాము, 10 డిమాండ్లు పరిష్కరించుంటున్నామని ఈ రోజు ప్రజల్లోకి ప్రభుత్వం తీసుకెళ్తుంది. ఇది అంగన్వాడీల సెంటర్లు బలోపేతం చేయడానికి చేశారు కానీ మా అంగన్వాడీలకు లబ్ధి చేకూరే సమస్యలు అయితే కాదు అది. అందుకని మాకైతే ఇప్పుడు ఉన్న ఖర్చుల్లో, ఇప్పుడున్న రేట్లలో మాకు చాలీ చాలని వేతనాలతో మాకు వచ్చే జీతము సగం జీతం 5,000 రూపాయలు అంగన్వాడీ సెంటర్లకు పెట్టి ప్రతి నెల ప్రభుత్వం జీతాలు ఇచ్చినా ఇవ్వకపోయినా, బిల్లులు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము చేతి నుంచి కట్టుకొని ఈ రోజు అంగన్వాడీ సెంటర్లు నడుపుతున్నది అంగన్వాడీ వర్కర్లు అని ఈ రోజు మేము గట్టిగా చెప్తున్నాము. కాబట్టి ఏది ఏమైనా కూడా మాకు తమరు ఇచ్చిన హామీని అమలు చేయాలి, తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు అమలు చేయాలని, అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అమలు చేయాలని, అందరికీ కూడా సంక్షేమం అంటున్నారు. మహిళలు అంగన్వాడీ వాళ్ళు కూడా మహిళలే, అంగన్వాడీలకు కూడా ఒక సంక్షేమం వర్తింప చేయాలి, ఒక నవరత్నం వర్తింప చేయాలని కూడా మేము ఈ సందర్భంగా అడుగుతున్నాము. కాబట్టి ఇప్పుడు రేట్లకు అనుగుణంగా కనీస వేతనం 26,000 ఇవ్వాలి. మాకు మీరు ఇచ్చిన హామీని అమలు చేయాలని మేము ఈరోజు 23 రోజులుగా సమ్మెలో దిగుతున్నాము. మా గురించి పట్టించుకోండి. మమ్మల్ని బెదిరిస్తున్నారు. మా సమస్య పరిష్కరించకపోక బెదిరించడం కరెక్ట్ కాదు. కాబట్టి మేము 5వ తారీఖు కాదు, మీరు ఎలాంటి అల్టిమేటం జారీ చేసినా కూడా మా సమస్య పోరాడి తీర్చేంత వరకు మేము సమ్మె విరమించబోము. అవసరమైతే అమరణ నిరాహార దీక్షలు చేసైనా మేము సాధించుకుంటాం మా సమస్య. కాబట్టి మీరు ఏదైతే ఉందో మీరు ఇచ్చిన హామీని ఇప్పటికైనా మీరు అమలు చేయండి, ఆలోచన చేయండి. మేము ఏం అడుగుతున్నాము, మీరు ఇచ్చిన హామీని అమలు చేయమని అడుగుతున్నాము. అందుకోసమే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎన్ని బెదిరింపులు చేసినా కూడా మేము బెదరము. కాబట్టి మా సమస్య మీరు పరిష్కరించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
సీఎం గారిని అడుగుతుండేది, మేము సీఎం గారిని అడుగుతున్నదేమి, గ్రాడ్యుయేట్ అమలు చేయమని చెప్పేసి అని అడుగుతున్నాము. మరి మినిస్టర్ గారు ఏమంటున్నారు, మేము సెంట్రల్ని అడిగి చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అంటే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కానీ మీరు సెంట్రల్ని అడిగి చేస్తామనడం ఇది పద్ధతి కాదు. మీరు గౌరవమైన సీట్లో కూర్చున్నారు, ఒక మినిస్టర్ మీరు మీ ఇండ్ల కాడికి వస్తే పోలీసులతో అరెస్ట్ చేసి ఆడవాళ్ళు అనుకోకుండా ఈడ్చి నానా హింసలు చేస్తున్నారు. మాకు గ్రాడ్యుయేట్ అమలు చేయాలా, 26,000 రూపాయల జీతం అమలు చేయాలా, మాకు మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేయాలా. మా సమస్యలు తీరేంత వరకు ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తుండేది, మా సమస్యలు తీరేంత వరకు పోరాడతాము. ఆమరణ నిరాహార దీక్షకు కూడా మేము సిద్ధమైనాము. 5వ తారీఖు డ్యూటీలలో చేరాలా, మీరు మెమోలు తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. మేము ఎటువంటి పరిస్థితిలో మేము మెమోలు తీసుకునే పరిస్థితి అయితే లేదు. మేము డ్యూటీలకైతే మా సమస్యలు తీరేంత వరకు డ్యూటీలలో అయితే మేము జాయిన్ కామని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.